1, 2, 3 ఎక్కడున్నా సీఎం ఆయనే. పార్టీలు మారుతుంటారని ప్రత్యర్థుల విమర్శలున్నా బీహార్లో దాదాపు 2010 నుంచి ఆయనదే హవా. ఆయనే మన నితీష్ కుమార్. 2010లో ఫస్ట్ ప్లేస్, 2015లో సెకండ్ ప్లేస్, 2020లో థర్డ్ ప్లేస్. అయినా ఆయనే సీఎం. అంటే భాగస్వామ్య పక్షాలకు నితీష్ అంటే ఎంత గౌరవమో అర్థమవుతుంది. నితీష్ పాలన అంటే బాలికా విద్య. రవాణా సదుపాయం లేదని తెలుసుకుని పాఠశాలలకు వెళ్లేందుకు పెద్ద ఎత్తున సైకిళ్లు పంపిణీ చేశారు. దీంతో బాలికల హాజరు పెరిగి వారి భవిష్యత్తు మారింది. ఆయన కుర్మీ, కొయిరీలు, ఎంబీసీలు, మహాదళితులతో కూడిన బలమైన మద్దతు వర్గాన్ని నిర్మించారు. ఉత్తర భారతంలో నితీష్ అగ్ర బీసీ నేతగా ఎదిగారు. నితీష్ పాలన అంటే అవినీతి రహితం. కార్పొరేటర్లు కోట్లకు పడగలెత్తుతున్న ఈ రోజుల్లో సుదీర్ఘ రాజకీయ జీవితం తర్వాత కూడా ఆయన ఆస్తుల విలువ చాలా తక్కువ. అందుకే బీహారీలకు ఆయనంటే అభిమానం. స్థానం ఏదైనా సీఎం మాత్రం ఆయనే.